మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం వెంచపల్లికి చెందిన పడాల సతీష్, రవళి దంపతులకు 2 సంవత్సరాల క్రితం పెళ్లైంది. ఎదురుచూడకుండానే పెళ్లైన ఏడాదికే పండంటి మగబిడ్డ జన్మించాడు. తొలుసూరు మగబిడ్డ జన్మించడంతో మురిసిపోయిన ఆ దంపతులు ఆ బిడ్డకు ముద్దుగా శ్రీయాన్ అని పేరు పెట్టుకున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. బుడిబుడి అడుగులు వేస్తూ ఇంట్లో సందడి చేస్తున్న ఆ చిన్నారిని చూసి తల్లిదండ్రులు మురిసిపోయారు. కానీ ఆ తర్వాత అందరు పిల్లల మాదిరిగా శ్రీయాన్ బోర్లా పడటం, పాకడం వంటివి చేయకపోవడంతో ఆందోళనకు గురయ్యారు. సమస్య చిన్నదే కావచ్చనుకుని మంచిర్యాల ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అయినా మార్పు కనబడకపోవడంతో కరీంనగర్కు తీసుకువెళ్లారు. అక్కడి వైద్యుల సూచన మేరకు హైదరాబాద్లోని ఓ కార్పొరేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. వ్యాధి నిర్ధారణకు పరీక్షలు చేయించాల్సి ఉంటుందని, అది కూడా ఇతర దేశాల్లో పరీక్షించాల్సి ఉంటుందని, ఫలితం రావడానికి నెల రోజులు సమయం పడుతుందని అక్కడి వైద్యులు చెప్పడంతో నిరాశతో వెనుదిరిగారు. పలు పరీక్షల అనంతరం తమ బిడ్డకు సోకింది అరుదైన వ్యాధి అని తెలిసి కంగు తిన్నారు. ఆ వ్యాధి నయం కావడానికి కావలసిన ఖరీదైన వైద్యం చేయించే స్తోమత లేక ఆ తల్లిదండ్రులు తల్లడిల్లుతున్నారు.
మా బాబు 5 నెలల వరకు బాగానే ఉండే, బోర్ల పడేది, కాళ్ళు బాగా అనేది. 5 నెలల తర్వాత మరి ఎందుకో బోర్ల పడతలేడు, కాళ్ళు అనడం లేదని రెడ్డి హాస్పిటల్కి వెళ్ళినాం. అక్కడ సిరపులు తీసుకొని వాడినాం. అక్కడ కూడా ఏం ఇంప్రూవ్ కాలే. కాకపోయేసరికి ఇక్కడ స్టార్ హాస్పిటల్ వెళ్తే అక్కడ కూడా సిరపులు ఇచ్చి 2 నెలల కోర్సు వాడండి అని చెప్పారు. సరే సార్ వాడతామని చెప్పి వచ్చినాం. వచ్చిన తర్వాత ఏం ఇంప్రూవ్ కాకపోయేసరికి హైదరాబాద్ రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళినాం. రెయిన్బో హాస్పిటల్ వెళ్తే అక్కడ ఇట్లా ప్రాబ్లం చెప్పిన తర్వాత సరే అమ్మ టెస్టులు చేయాలి మీ వాడికి, ఆ రిపోర్ట్లు తిరిగి రావాలంటే 1 మంత్ టైం పడుతుంది, ఈ రిపోర్ట్లు అది వేరే కంట్రీకి పోవాల్సి ఉంటుంది, అందుకే రిపోర్ట్లో టైం పడుతుంది. సరే సార్ అని చెప్పి 1 మంత్ తర్వాత వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ గారు అన్నారు, మీ వానికి స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అనే వ్యాధి ఉంది, SMA2, దానికి 2 సంవత్సరాల లోపే ఇంజక్షన్ వేయాలి, లేకపోతే బాబు ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి అని అన్నారు. 16 కోట్లు అవుతాయి అని అన్నారు.
చిన్నారి వైద్యం కోసం ఇప్పటికే ఆ తల్లిదండ్రులు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. అనేక వైద్య పరీక్షల అనంతరం ఆ చిన్నారి స్పైనల్ మాస్కులర్ ఆట్రోఫ్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్నట్లు తేలింది. ప్రస్తుతం శ్రీయాన్ వయస్సు 13 నెలలు. ఈ వ్యాధి నయం కావాలంటే శ్రీయాన్కు 24 నెలల వయస్సు వచ్చేలోపు ఓ ఇంజెక్షన్ ఇప్పించాలని, దానికి 16 కోట్ల రూపాయలు ఖర్చవుతోందని వైద్యులు తెలిపారు. అయితే అంత పెద్ద మొత్తం భరించే స్తోమత లేని ఆ కుటుంబం చిన్నారి వైద్యం కోసం తల్లడిల్లుతోంది. ఇప్పటికే చిన్నారి వైద్యం కోసం లక్షల రూపాయలు ఖర్చు చేశామని, అరకొర మందులతో నెట్టుకొస్తున్నామని ఆ దంపతులు వాపోతున్నారు.
16 కోట్లు అంటే మేము ఎక్కడి నుంచి పెట్టడం సార్, మేము వ్యవసాయం కూలి పనులు అవి చేసుకుంటూ బతికేటోళ్ళం, అంత డబ్బు మేము పెట్టలేము సార్ అని చెప్పి అన్నాం. అన్న తర్వాత ఇట్లా చాలామంది ఇట్లా ప్రభుత్వం ద్వారా కానీ, దాతలు కానీ, ఇట్లా సంస్థలు కానీ సాయం చేస్తున్నాయి, మీరు కూడా అదే ప్రయత్నం చేయండి అని అన్న తర్వాత మేము సరే అని చెప్పి మేము ప్రభుత్వాన్ని కానీ, దాతలను కానీ, వివిధ సంస్థలు కానీ, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, ఎవరైనా దాతలు కానీ ముందుకు వచ్చి మా బాబు ప్రాణాలను కాపాడగలరని కోరుకుంటున్నాను.
ఇంజెక్షన్ కోసం అవసరమైన అంత పెద్ద మొత్తం ఎక్కడి నుండి తెచ్చేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నారు. అసలే మారుమూల గ్రామం, చిన్నపాటి వ్యవసాయ పనులను చేసుకుంటూ జీవనోపాధిని పొందుతున్న ఆ కుటుంబానికి మానవతావాదులు అండగా నిలిచి తమ ఆపన్న హస్తాన్ని అందించాలని కోరుకుందాం.